Bujjigadu movie two thousand eight ఆ రోజు చూశాను. అందులో డైలాగ్స్, ఆ స్లాంగ్, ఆ వాయిస్ పిచ్చెక్కిపోయింది. హలో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు కేశవ ప్రభ. ఈ రోజుతో నాకు థౌజండ్ సబ్స్క్రైబర్స్ వచ్చారు. I'm really happy darlings, చాలా చాలా హ్యాపీగా ఉంది. ఒక్క సబ్స్క్రైబర్ని సంపాదించుకోవాలంటే చాలా కష్టం. అలా వెయ్యి సబ్స్క్రైబర్స్ సంపాదించాలంటే వెయ్యి మందిని కలిసేది ఎప్పుడు, ఆ సబ్స్క్రైబర్స్ సంపాదించేది ఎప్పుడు? అది కాకుండా నేను ఒక టూ హండ్రెడ్ వరకు సింపుల్గా వచ్చేసినాయి. అంటే అప్పుడప్పుడు వీడియోలు పెట్టడం వల్ల సబ్స్క్రైబర్స్ పెరిగారు. ఒక టూ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ దాకా ప్రతి ఒక్కరిని కలిసినప్పుడల్లా మొబైల్ తీసుకొని సబ్స్క్రైబ్ చేసిన రోజులు అవి. త్రీ హండ్రెడ్ నుంచి థౌజండ్ దాకా నేను ఒక ట్వంటీ డేస్ పాటు కంటిన్యూస్ గా వీడియోస్ పెడుతుంటే, వీడియోస్ చేస్తుంటే, ఆ వీడియోస్ చూసి మీరు నన్ను ఆదరించి సబ్స్క్రైబ్ చేసినందుకు I'm really happy friends, thank you so much. ఇప్పుడు ప్రతి ఒక్కరూ వీడియోలు చేసే వాళ్ళే. ఇప్పుడు థౌజండ్ సబ్స్క్రైబర్స్ ని సంపాదించాలంటే చాలా కష్టం. అలాంటి సిచ్యువేషన్ లో కూడా నాకు ఒక ట్వంటీ డేస్ లో సెవెన్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ వచ్చారంటే I'm really happy. చాలా చాలా సంతోషంగా ఉంది. ఇంకా రెగ్యులర్ గా ఇలాగనే వీడియోస్ చేస్తూ మిమ్మల్ని ఇంప్రెస్ చేస్తూ నేను ముందుకెళ్తా. డార్లింగ్స్, నేను ప్రభాస్ అన్న వాయిస్ ఎందుకు చేయాల్సి వస్తుందంటే, Bujjigadu movie two thousand eight ఆ రోజు చూశాను. అందులో డైలాగ్స్, ఆ స్లాంగ్, ఆ వాయిస్ పిచ్చెక్కిపోయింది. ఆ, ఎందుకు నేను ఈ వాయిస్, ఈ డైలాగ్స్ ఎందుకు చేయాల్సి వస్తుందంటే, బుజ్జిగాడు మూవీలో నా డార్లింగ్ ఈ పాటికి ఈ సైజులో ఉండేటు, ఈ మాత్రం హైట్ ఉంటే చాలు ఇట్టా పట్టించుకుంటా. ఈ డైలాగులు టిప్పర్లా వచ్చి స్కోర్ గుద్దెత్తే ఎలా ఉంటుంది తెలుసా, అలా ఉంటుంది గుద్దితే. ఈ డైలాగ్స్ ఇంకా మొత్తం నన్ను కట్టిపడేసినాయి. నేను వేరే ఉద్దేశంతో అయితే డైలాగ్స్ చెప్పట్లేదు. నాకు ప్రభాస్ అన్న అంటే చాలా ఇష్టం కాబట్టి, ఆయనకు పెద్ద ఫ్యాన్ కాబట్టి, బుజ్జిగాడు మూవీ నుంచి ఆ బుజ్జిగాడు సినిమా చూసినప్పటి నుంచి ఇప్పటిదాకా డైలాగ్స్ చేస్తూ చేస్తూ అంటే నేర్చుకుంటూ వచ్చా. అంటే దీనివల్ల నాకు ఉపయోగపడుతుందని ఊహ నాకు లేదు, జస్ట్ చేసుకుంటూ వచ్చా. ఆ, ఇలాగే నాకు సపోర్ట్ చేస్తూ మీకు నచ్చిన డైలాగ్స్ కామెంట్ పెట్టండి. ప్రభాస్ అన్న వాళ్ళకే ఖచ్చితంగా చేసి పెడతా. Thank you so much. చాలా మంది చెప్పారు, ఎందుకు ప్రభాస్ అన్న డైలాగ్సే, ప్రభాస్ అన్న వాయిస్ ఎందుకు చేస్తున్నావు, మిగతా వాళ్ళకి చేయొచ్చు కదా. ప్రభాస్ అన్న అంటే ఇష్టం నాకు, వేరే వాయిస్లు తెలీదు, అసలు మిమిక్రీ అంటేనే తెలియదు. కాబట్టి నన్ను అర్థం చేసుకోండి. మీరు నన్ను ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా మీకు రుణపడి ఉంటాను. ఇలాగనే నన్ను సపోర్ట్ చేస్తూ కొంచెం సబ్స్క్రైబర్స్ పెంచుకుంటూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అంతే. Thank you so much darlings.